భారతదేశంలో రిలీజియస్ డిస్క్రిమినేషన్ అనేది పెరిగిపోతుంది, వివక్ష పెరిగిపోతుంది అని, అది చాలా ప్రమాదకరంగా పరిణమించబో పరిగణ ఏమంటారు పరిణమించబోతుంది అని చెప్పి, ఒక ప్రమాదకరంగా మారబోతుంది అని చెప్పి కొన్ని సంవత్సరాలుగా, మరీ ముఖ్యంగా కొన్ని నెలలుగా అయితే విదేశీ మీడియా రాసుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ తాజాగా భారత్ కుదుర్చుకున్న ఒక ఒప్పందానికి సంబంధించి అమెరికా ఆగ్రహంగా ఉంది అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళు కమెంట్సే చేసి భారత్ మీద ఆంక్షలు విధించే విషయాన్ని మేము పరిశీలిస్తున్నాం అని చెప్పి కూడా కమెంట్ చేసిన తర్వాత తాజాగా ఈరోజు ప్రొద్దునే Indian foreign affairs minister Jaishankar కూడా స్పందించుకుంటూ వాళ్ళు భారతదేశంలో వివక్షని మరొకటని కావాలని రాసుకుంటూ పోతున్నారు, అది ఇది అని చెప్పి మమ్మల్ని బెదిరించాలని చూస్తున్నారు, రకరకాలుగా ఆయన అయితే కమెంట్ చేసి అమెరికా ఆంక్షలు విధించే దిశగా వెళ్తుంది అన్న కమెంట్స్ మీద మన దేశపు ఫారిన్ అఫైర్స్ మినిస్టర్ కూడా స్పందించారు. అండ్ అదే సమయంలోనే భారత్లో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. నాలుగు వందల ప్లస్ అనుకున్నటువంటి ఎన్డీఏ అది మేకపోతు గాంభీర్యమే అని చెప్పి బీజేపీ కానీ ఒక అంచనాకు వచ్చింది. అది మేకపోతు గాంభీర్యం అని చెప్పి అందరికీ అర్థమైంది. రాబోయేది సంకీర్ణ సంకీర్ణ కూటమి, బీజేపీ ఒంటరిగా ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితి ఖచ్చితంగా లేదు అని చెప్పి అందరూ ఒక అభిప్రాయానికి అయితే వచ్చేసారు. మరికొన్ని చోట్ల కూడా ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ క్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ గారు న్యూస్ ఎయిటీన్కి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూ చూశాను. ఆ హెడ్డింగ్ కూడా ఆ హెడ్డింగ్ కూడా కాసింత చూడాలనిపించే విధంగా ఉంటే ఏమంట, మోడీ ప్రామిసెస్ టు ముస్లిమ్స్ అని ఏదో ఉంది. అంటే ముస్లిం సమాజానికి సంబంధించి నరేంద్ర మోడీ ఏదో ప్రమాణం చేశారు అని. ఏంటా అని చూసా. ఆ ఇంటర్వ్యూలో నరేంద్ర మోదీ గారు అంటున్నారు, ముస్లిం సమాజానికి నన్ను శత్రువుగా చిత్రీకరించే ప్రయత్నం కొన్ని దశాబ్దాలుగా నా ప్రత్యర్థులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇది నన్ను ఎంత బాధ పెడుతుందో వాళ్ళకి అర్థం కావడం లేదు, ఇది నన్ను ఎంత బాధ పెడుతుంది అని. ఆ ముస్లిం సహోదరులే మా కడుపులు నింపిన రోజులు ఎన్నో ఉన్నాయి. మా ఇంటి చుట్టూ కూడా ముస్లిమ్సే ఉండేవాళ్ళు. చిన్నప్పుడు మేము అన్ని పండుగలు ఎలా చేసుకునే వాళ్ళమో ఈద్ కూడా అంతకు అలాగే చేసుకునేవాళ్ళం. ఈద్ పండుగ వచ్చిందంటే మా ఇంట్లో పండుగలాగే మేము ఆ రోజు వంట చేసుకునే వాళ్ళం కాదు. మా చుట్టూ ఉన్నటువంటి మా ముస్లిం కుటుంబ సభ్యులు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. మొహరం కూడా అలాగే జరుపుకునే వాళ్ళం, పీర్ల పండుగ అంటారు, అలాగే జరుపుకునే వాళ్ళం. అటువంటి ముస్లిం సమాజం మా కడుపులు ఎన్ని రోజులు నింపారు, మాకు అన్నం పెట్టారు వాళ్ళు. అటువంటి సమాజం మీద నేను విద్వేషం చూపడం ఏంటి అటువంటి సమాజం మీద అని చెప్పి నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ ఉంటే నాకు అనిపించింది ఆయన డీప్ ఫేకా లేకపోతే నిజంగా మోడీ గారేనా అనిపించింది. ఇదేమన్నా డీప్ ఫేకా?
లేకపోతే ఏమైనా ఇంకేమైనా నెక్స్ట్ పొలిటికల్ స్టంటా? ఏదో ఒక రీజన్ లేకుండా అయితే మోడీ గారు ఆ- ఆ స్థాయి పెర్ఫార్మెన్స్ ఇవ్వరు. కానీ ఇంకో మాట కూడా అన్నారు, ప్రమాణం చేశారు ఆయన ఇంకొకటి కూడా. భారతదేశంలో అంటే నేను లక్ష సార్లు చెప్పింటా, ఎవరో దానికి ఏమి మోడీ అంటే గారు అంటే పెద్ద మనిషిని అంత గొప్పలే చెప్పాలని కాదు, అంత పెద్ద మనుషులే చెప్పాలని కాదు, మీకు నాకు తెలుసు దేశంలో కనుక ఒక రిలీజియస్ డిస్క్రిమినేషన్ లాంటిది కనుక పెరిగితే దేశం ఎంత నాశనం అయిపోతుందో తెలియంది ఎవరికి? అది తెలియంది ఎవరికి? అది చాలా ప్రమాదం ఎవరు చెప్పినా. మరి ఏ ఏ సంకేతాలు నాకు అర్థం కాలేదు. కానీ నేను ముస్లింల మీద వ్యతిరేకతనో లేదా ద్వేషాన్నో ప్రదర్శించే రోజు వచ్చినప్పుడు నేను జీవితం నాకు జీవితం లేనట్లే. ఆ రోజు ఎప్పటికీ రాదు. నేను ఎప్పటికీ అలా విద్వేషాన్ని చూపను. వేరే అంటే వీళ్ళు ముస్లింలు అని చెప్పి నేను వేరు చేసి చూడను అని చెప్పి ప్రమాణం చేశారు ఆయన. ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను, ప్రమాణం చేశారు ఆయన. ఏంటి ఇది డీప్ ఫేకా లేకపోతే మామూలా అన్నది తెలియలేదు. ఎందుకంటే ఇప్పుడు మరి అంత నేను పేదరికం గురించి మాట్లాడతాను, పేదల గురించి మాట్లాడతాను అని చెప్పి రకరకాలుగా చెబుతూ ఉన్నారు. నేను పిల్లల్ని ఎక్కువ కనడం గురించి మాట్లాడితే అది ముస్లింల గురించే అని చెప్పి కొన్ని మీడియాలు రాసుకుంటూ వచ్చాయి. నేనెందుకు అలా అంటాను, నేను పేదరికం అందరి గురించి మాట్లాడతాను అని చెప్పి రకరకాలుగా నాకు ఆశ్చర్యం అనిపించింది. విద్వేషం చూపెడితే ఇక జీవితం లేనట్లేనని కూడా అన్నారు ఆయన. ఏంటి సీరియస్లీ నేను అది డీప్ ఫేక్ అని ఆ భ్రమలోనే ఉన్నాను, ఇంకా నేను ఆ ఫీల్డ్లోనే ఉన్నాను. మరి మరి మోడీ గారు ఇట్లా మాట్లాడే రీజన్ ఏంటో చూడాలి. మరి త్వరలో ఏమైనా ఆన్సర్ దొరుకుతుందేమో నాకు.